అన్నమాట ఒప్పుకోవాల్సి వద్దు కదా.
ఆ! అవును.
నేను ఎప్పుడు ఒక డైలాగ్ వేస్తాను, ఏంటిది?
హ్మ్.
ఒరే మీరు కూడా మాకే పుట్టారా అంటానా?
ఆ!
చెప్పండి. ఇప్పుడు ఇక్కడ మనకు పుట్టని క్రైస్తవులా వీళ్ళు?
అంతే కదా మరి.
చెప్పండి. అనిల్ కుమార్ ఎవరికి పుట్టాడు? విజయ్ కుమార్ ఎవరికి పుట్టాడు?
హిందూ. హిందూ.
చెప్పండి. సాంబశివరావు ఎవరికి పుట్టాడు?
హిందూ.
మహేష్ ఎవరికి పుట్టాడు?
మళ్ళీ హిందూనే.
ఇప్పుడు ఆటో మీద ఆల్టో అని రాసేసి ఇది కారు, నువ్వు ఒప్పుకో, ఒప్పుకోకపోతే మేము ఊరుకో అంటే అది ఎట్టుంటుంది?
ఆ! హ్మ్.
అలాగా ఇప్పుడు నువ్వు కానీ, నా ఎదురుగా ఆయన ఎవరో ఉన్నారో నాకు పరిచయం లేదు, ఆయన కానీ ఇంకెవరినైనా సరే మీ నాన్న, మీ నాన్న వాళ్ళ నాన్న, మీ తాత ముత్తాతలు ఎదవలో అంటే ఒప్పుకుంటావా?
హ్మ్. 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 ఆ! ఆ! ఎలా ఒప్పుకుంటారు?
ఒప్పుకుంటావా?
ఎలా ఒప్పుకుంటారు?
వాళ్ళు ఒప్పుకుంటారు.
ఒప్పుకుంటారా?
అయ్యో, లైవ్లోకి వచ్చి చెప్పాడు ఆయన.
అదే కదా! మతం మారితే ఇంక వాళ్ళందరిని డిసైడ్ చేసినట్టే అంటారు మీరు. వీడియో చూసాను నేను.
నేనంటలే, అతను లైవ్లోకి వచ్చి మా వాళ్ళ నాన్న వాళ్ళ తాత వాళ్ళ పూర్వీకులు అందరూ ఎదవలు అని చెప్పాడు.
ఆ! ఆహా!
ఎందువలన? ఆ మతం అటువంటి ఎదవ మతం కాబట్టి.
ఆ!
ఏ నిన్న ఇంకొక ఆయన ఎవరో ఫోన్ చేశారు, ఎక్కడి నుంచి? ఇది ఖమ్మం నుంచి.
ఆ!
మీరు బాప్తిజం ఎన్నాళ్ళు అయింది తీసుకుని అన్న, పన్నెండేళ్ళు అయింది అన్నారు.
ఆ!
మీ వయసు ఎంత అన్నా? నలభై ఏడు అన్నాడు.
ఆ!
మరి అంతకుముందు మరి మీరు గుడికి వెళ్ళేవారు కదా భద్రాచలం, అవి వెళ్ళేమో అన్నాడు.
హ్మ్.
మరి ఇప్పుడు మీరు చచ్చిపోతే ఎక్కడికి వెళ్తారు అన్న.
ఆ!
ఎక్కడికి వెళ్తాం? పరలోకం అన్నాడు.
ఆహా!
అదేదో పకోడి పొట్లంలాగా, పరలోకమా పొగుడి పొట్లమా, ఇదే టైటిల్.
ఆ! హ్మ్.
నేను అన్నాను, ఏమంటే మీరు పరలోకం వెళ్తారో అనుకుందాం, ఎందుకు వెళ్తారన్నా?
ఆ! ఆ!
నేను నేను మరి మా పార్టీ మరి అల్లెలోయ పార్టీలో చేరాను కదా, అందుకని పరలోకం వెళ్తాను అన్నాడు. సరే, మరి మీ నాన్నగారు చేరలేదుగా, మీ అమ్మ చేరలేదుగా, మీ అమ్మమ్మ చేరలేదు కదా,
హ్మ్. అంతే కదా! హ్మ్.
ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు?
ఆ!
వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు.
హ్మ్.
అవునులే, నేను అన్నాను వెంటనే, అవునులే మీలాంటి పాపిష్టోని కన్నా పాపానికి వాళ్ళకి నరకం అంతే కదా.
<chuckles> ఆ!
ఇలాంటి వాళ్ళకే పరలోకం ఇచ్చేవాడు ఆడెంత పోరంబోకే అంటాడు.
ఆ!
ఏంటి నాన్న ఇది? ఈ మనం ఈ భూమి మీద కొన్నాళ్ళు జీవిస్తాం.
హ్మ్.
ఏ దేవుడు ఉన్నాడు అనేవాళ్ళు ఈ ప్రపంచంలో ఎక్కువ మంది ఉన్నారు ఈ సృష్టిలో.
అవును. అవును.
రెడ్డి, ఈ సృష్టిలో
అవును గురూజీ. మీరు మంచి ఇది ఆహ్, సమాజాన్ని సద్మార్గంలో పెట్టడానికి మీరు పోరాటం చేస్తున్నారు. లేకపోతే వీళ్ళు భ్రష్టులైపోతారు చాలా మంది.
ఇప్పుడు దేవుడు లేడని నేను చెప్పట్లేదుగా,
ఆ!
దేవుడు ఉన్నాడని నేను చెప్తున్నాను, నువ్వు చెప్తున్నావు, ఇస్మాయిల్ చెప్తున్నాడు, అబ్రహాం చెప్తున్నాడు, ఇమానుయేల్ చెప్తున్నాడు, గురునాథ్ చెప్తున్నాడు, జగన్నాథ్ చెప్తున్నాడు. దేవుడు ఉన్నాడనే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నప్పుడు ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉండాలి కదా.
ఆ! ఆ!
మీరు గొడవలు ఎందుకు వస్తున్నాయి అంటే దేవుడు ఉన్నాడు కానీ వాడు మావాడు ఒక్కడే.
అంతే కదా!
ఉమ్.
నువ్వు ఆటో ఎక్కాలి, కానీ మా ఆటో ఎక్కాలి.
<laughs> ఆ,
నువ్వు కొనాలి, మా షాపులోనే కొనాలి. నువ్వు కొనలేదనుకో, మా ఆటో ఎక్కలేదనుకో, వేరే ఆటో ఎక్కితే నువ్వు యాక్సిడెంట్లో పోతావు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహా,
నీకు అర్థమైందా?
ఆ, అయింది
వాళ్ళ ఆటోయే ఎక్కాలంట.
ఆ,
ఆ మాదిరిగా వాడు దేవుడికి ఓ పేరు పెడతాడు బొడ్డుగోసి, ఆడు చెప్పిన పేరుతోనే దేవుని పిలవాలి.
ఉమ్,
అంతేగాని అక్షరాల కోసం లక్షల కోట్ల మందిని చంపిన మతాలు ఈ పనికిమాలిన ఎడారి మతాలు.
ఆ, ఆ,
పాకిస్తాన్ దేని పుట్టింది చెప్పండి, బంగ్లాదేశ్ దేని పుట్టింది చెప్పండి, ఆఫ్ఘనిస్తాన్ ఎందుకు పుట్టింది చెప్పండి.
ఉమ్.
పోనీ వాళ్ళు ఏమైనా బాగుకున్నది ఏమైనా ఏమన్నా డెవలప్మెంట్ ఉందా మూడు దేశాల్లో చెప్పండి.
ఏదో ఎప్పుడు మా భారతదేశం మీద దాడులు చేయను.
చెప్పండి చెప్పండి వాళ్ళ బతుకు ఏమైనా అడ్వాన్స్ ఉందా? కాబట్టి ప్రపంచంలో అందరి మేలు కోరేది కేవలం భారతదేశం మాత్రమే.
ఆ,
మొన్న కోవిడ్లో కూడా ఎంతమందికి ఎన్ని రకాల సామాన్లు పంపారు, టర్కీలో భూకంపం వస్తే ఎన్ని పంపారు.
ఉమ్.
అందుకని ఎందుకు ఇతరులకి మేలు చేసే లక్షణం మనకుందంటే మన బ్లడ్లో ఉంది. ఏమనుంది? సర్వేజన,
సుఖినో భవంతు.
ఇది మన బ్లడ్లో ఉంది, మన హెడ్లో ఉంది, ఈ ఎంయుడి మడ్ మట్టిలో ఉంది.
అవును.
ఇటువంటి దేశం, ఇటువంటి సంస్కృతి ఇంకెక్కడా లేదు.
ఉమ్,
ఇప్పుడు నేను చెప్తాను యాజ్ ఏ హిందూ, నేను నమ్మే రాముణ్ణి నువ్వు నమ్మకపోయినా పర్వాలేదు, నేను నమ్మే శివుణ్ణి నువ్వు నమ్మకపోయినా పర్లేదు అని నేను చెప్పగలను.
ఆ, ఆ, ఆ.
ఒక్కసారి వాళ్ళని చెప్పమను, వాళ్ళని చెప్పమను, వాళ్ళని చెప్పమను, ఒకసారి చెప్పమను.
ఏ వాళ్ళే.
మేము నమ్మే అల్లాన్ని నువ్వు నమ్మకపోయినా పర్లేదు, మేము నమ్మే యేసుని నువ్వు నమ్మకపోయినా పర్లేదు, ఒక మాట చెప్పమను, ప్రపంచం ప్రశాంతం అవ్వబోతుంది అన్నాడు.
అదే స్వామీజీ, ఇప్పుడు ఇప్పుడు అదే ఇప్పుడు మీరు అన్నారు కదా, మా సర్వే జన సుఖినో భవంతు అని, మనం ఎవరిని గెలకమని, అది మీనింగ్. ఇప్పుడు మనం అలా చేయడమే తప్పు వచ్చినట్టుంది. అప్పుడు మనం అలా ఉండడం వల్ల
నిజం, భలే చెప్పావు. ఇతరుల మేలు కోరడమే మన తప్పు అయిపోయింది.
ఇప్పుడు వాళ్ళు అది ఊరుకుండి ఉండి మన మీదకి మన మనోళ్ళని కూడా వాళ్ళ సైడ్ తీసుకుపోయే టైప్ లో వాళ్ళు చేస్తున్నారు ఇప్పుడు.
తప్పు వాళ్ళది కాదు, మనకి. నాన్న అమ్మ తెలుగేనా? తెలుగా?
ఆ, తెలుగా?
పర్లేదు, మీరు తెలుగే నాన్న?
Thank you.
Thank you. ఏ మనం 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 మనకి పెద్దవాళ్ళు ఏం నేర్పారంటే మనకి పెద్దవాళ్ళు ఏం నేర్పారంటే భోజనం చేసేటప్పుడు అన్నం తినే ముందు అమ్మవారికి ఓ మంత్రం చెప్తాం.
ఉమ్, ఆ, ఆ, ఆ,
ఏంటి తెలుసా?
ఆ,
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి.
ఆ.
అంటే ఏంటి తెలుసా సార్?
పార్వతీదేవి అన్న అన్నపూర్ణాదేవి కాబట్టి ఆమెకి స్తోత్రం.
ఏమని అంటున్నావు? అమ్మా మాకు అన్నం పెట్టు, కూర పెట్టు అంటలేదు. మనం ఏమంటున్నాం తెలుసా?
ఆ,
నాకు జ్ఞానాన్ని ఇవ్వు, నాకు వైరాగ్యాన్ని ఇవ్వు అంటున్నాం.
ఉమ్,
అవునా?
అంతే అంతే కదా.
వైరాగ్యం అంటే ఏమిటి?
వైరాగ్యం అంటే దేని మీద ఆశ ఇది లేకుండా అన్నిటినీ వదిలి.
అందుకే ప్రపంచంలో హిందువులు ఏ దేశాన్ని దోచుకోలేదు,
ఆ,
ఏ దేశాన్ని కబ్జా చేయలేదు, ఏ దేశంలోనూ పా పాత బస్తీలు పుట్టించలేదు, ఏ దేశంలోనూ రోడ్ల మీదకి ఏది పడితే అది కట్టలేదు.
చేయలేదు. ఆ, నే- నేను కొన్ని రోజుల ముందు అనుకున్నాను స్వామి, మామూలుగా హిందూ జనశక్తి అని ఆయన లలిత్ కుమార్ గారు ఉన్నారు కదా, ఆయన ఎప్పుడు వీళ్ళని వీళ్ళ గురించి వీడియోలు చేస్తా ఉంటే ఈయన బాగా ఫైర్లుగా ఫైర్గా మాట్లాడతాడు ఈయన దాస్ గారు, అంటే మిమ్మల్ని గురించి ఈ లలిత్ కుమార్ గారు మాట్లాడతారు, ఇద్దరు కలిసి దీని మీద ఒక వీడియో చేస్తే ఎలా ఉంటుందో అనుకున్నాను, మీరే పెట్టారు వీడియో.
<laughs> అంటే మొన్న రాములు వారి ప్రతిష్ఠ అయినప్పుడు అక్కడ ఆ కార్యక్రమంలో మేము పాల్గొన్నాం.
ఆ, ఆ,
ఆ రోజు అలా ముచ్చరించుకున్నాం సాతాన్ మహారాజు గురించి.
ఉమ్, ఆ.
అదే కదా వీడియో. అవును నాన్న,
ఆయన గ- గరికపాటి గారు ఏమన్నారంటే, ఆ, అన్ని మతాలు సమానం అంటే మేము ఒప్పుకోం, మాకు హిందూ మతమే గొప్పది, ఎవరైనా ప్రచారానికి రెడీ, అడ్డగోలు వాగుడు కాదు అని చెప్పి చెప్పారు ఆయన కూడా.
ఎప్పుడో చెప్పాం, ఇప్పుడు కదా ఆయన చెప్పి ఐదేళ్ళు పదేళ్ళు అయింది.
ఆ, ఆ, అదే ఆయన ఆయన చాగంటి కోటేశ్వరరావు గారు, వడ్డిపల్లి పద్మాకర్ గారు.
మనం అందరం ఎవరి స్థాయిలో వాళ్ళు మాట్లాడాలి, ఎవరి స్థాయిలో వాళ్ళు ధర్మాన్ని పాటిస్తూ ప్రచారం చెయ్యాలి.
ఆ,
మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు?
ఆ,
ఒక దీపంతో ఒక దీపం వెలిగించాలి, ప్రతి హిందువులో చైతన్య దీప్తిని రగిలించాలి.
ఉమ్,
ఎందుకంటే నీకు చిన్న ఉదాహరణ ఇచ్చి పెట్టేస్తాను, మళ్ళీ రైలు అనౌన్స్ చేస్తాడు.
ఆ, ఆ, ఓకే ఓకే.
ఏంటంటే ఇప్పుడు తిరుమల ఉందనా,
ఆ, తిరుమల.
కోట్ల మంది వస్తారు, కోట్ల డబ్బులు వస్తాయి.
అవును అవును.
ఈ డబ్బులతో మనం ఏమేం కడతాం? హాస్పిటళ్ళు, యూనివర్సిటీలు, అవునా, అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, అవునా?
ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ,
మరి ఇందులో ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ కేవలం హిందువులే కాదు, ఇందులో వైద్యాన్ని స్వీకరించే వాళ్ళందరూ హిందువులే కాదు.
అవును
అంటే అందరికీ ఉపకారం చేసేది దేవాలయం.
అవును. ఆ,
సింపుల్. ఇప్పుడు మనం మొన్న వినాయక చవితి చేసాం,
ఆ,
లేకపోతే శ్రీరామనవమి, దసరా, కొన్ని కోట్ల మందికి అన్నదానం చేస్తాం, అవునా?
ఆ, అవును.
అన్నదానం చేసేటప్పుడు మీరు ఏ ఏ క్యాస్ట్ అండి, ఏ ఊరండి ఏం అడగంగా,
ఆ, అలా ఎందుకంట?
అసలు మనకు ఆ లక్షణం లేదు. అన్న ఎవరు వచ్చినా అన్నం పెడతాం, అవునా?
ఆ,
ఎందుకని మనకి నేర్పించారు పెద్దలు ఏమని, అతిథి దేవో భవ.
ఉమ్,
నువ్వు ఇందాక మాట అన్నావే, ఈ సర్వేజన సుగుణభవంత అంటే మన ప్రమా మన పాలిటి ప్రమాదం అయిందని.
ఆ, ఆ,
అలాంటి ప్రమాదమే అతిథి దేవో భవ కూడా అయింది. ఎందుకు చెప్పనా?
ఉమ్, ఆ,
ఈ పనికి మా ఇది బాధమైంది.
బయట నుంచి వచ్చారు,
ఏం సార్?
బయట నుంచి వచ్చారు కదా.
అబ్బా you catch sir, భలే భలే. ఏ ఇప్పుడు బయట నుంచి ఎవడెవడో వ్యాపారం చేసుకుంటానని ఒకడు, మాకు ఆశ్రయం ఇవ్వండి, కొంచెం ప్లేస్ ఇవ్వండి అని.
అవును ఆ,
ఆ ఎడారి మతాల్లో వాటర్ ఉండదు కదా నాన్న.
ఆ,
వా వాళ్ళకి వాళ్ళకి తుడుచుకోవడం కార్యక్రమం తప్ప కడుక్కోవడం అనే కార్యక్రమం లేదు, అడుక్కోవడం తప్ప.
అవును ఆ,
ఈ అడుక్కునే బ్యాచ్ అడుక్కుంది కదా అని పోన్లే అని స్థలం ఇచ్చాం అంతే.
దయచేసి వినండి. ట్రైన్ నంబర్ ఒకటి ఏడు
ఆ.
మాదే అనుకుంటా.
రెండు నాలుగు తొమ్మిది తిరుపతి నుండి విజయవాడ రాజమండ్రి సామర్లకోట మీదుగా కాకినాడ టౌన్ వెళ్ళవలసిన ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో రెండవ నంబర్
నన్ను పెట్టేస్తాను నాన్న. మీ మీ దేవురు అన్నావు నాన్న, మీ దేవురు? రైట్, నన్ను పెట్టేస్తాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్లాట్ఫామ్ నంబర్ ఒకటిలో.
అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా.
గోవింద.
నాన్న ఉంటాను నాన్న. Hare Krishna Hare Krishna. Ready close.
Platform క్రమాంక్.